మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రముఖ పుణ్యక్షేత్రం Ayodhya రామ మందిరం అంగరంగ వైభవంగా నరేంద్ర మోడీ గారి చేత జనవరి 22న ప్రారంభోత్సవం కానున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ ప్రారంభోత్సవానికి సినీ ప్రముఖులకు పిలుపు అందినట్లుగా ప్రముఖ వార్తా సంస్థ అయిన PTI వెల్లడించింది. ఆల్ ఇండియా స్టార్ ప్రభాస్ మరియు Yash, Randhir Kapoor, Ajay Devgan, సన్నీ డియర్, అలియా భట్, ఆయుష్మాన్ ఖురానా, చిరంజీవి, అమితాబ్, అనుపమ, అక్షయ్ కుమార్ తదితరులను ఆలయ ప్రారంభోత్సవానికి ఆహ్వానించినట్లుగా వార్తలు వస్తున్నాయి. వీరితో పాటుగా టాలీవుడ్ మరియు హాలీవుడ్ ఇతర సినీ పరిశ్రమ ప్రముఖులకు ఇన్విటేషన్ అందినట్లుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.